ఈరోజు రాజకీయాల్లో భగవంతుని కూడా తీసుకొస్తున్నారండి. సో ఖచ్చితంగా ఆ కలియుగ దైవుడైన ఆపద మొక్కుల వాడైన వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వచ్చి భగవంతుడా ఏ తప్పు జరగలేదు అని చెప్పి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఏదో తప్పు జరిగిపోయిందని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక అల్లకల్లోలమైన సిస్ మరి మరి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రంలో తీసుకొస్తున్నారు. భగవంతుడా ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ ఏ వాళ్ళు ఏ తప్పు చేయలేదని చెప్పి భగవంతుని ప్రార్థపడడానికి రావడం జరిగిందండి.
ఓకే మేడం, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్ గారు సీఎంగా ఉన్నారు. అప్పుడు అవసరం లేని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు కావాలని ఇప్పుడు అనుమానాలు వచ్చినాయి కాబట్టి అడిగారు, తప్పేంటి?
ఏమండి, అనుమానాలు వచ్చినా రాకపోయినా నేను ఒకటే చెప్తున్నాను, ఏం అనుమానం అండి? జగనన్న హయాంలో ఇదేమైనా జరిగిందా తప్పు? జగనన్న హయాంలో ఏ తప్పు జరగలేదే. మరి మీరు ఒక్కసారి మీరందరూ గ్రహించుకోవాల్సింది ఏంటంటే ఈ టెండర్స్ ద్వారా ప్రొక్రూట్మెంట్ జరిగింది. సో జూన్ పన్నెండో తారీఖున ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చింది. సో జూన్ పన్నెండో తారీఖున సీఎం ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన వెంటనే యాక్షన్ తీసుకుని ఖచ్చితంగా ఎవరైతే అధికారులు తప్పు చేస్తారో సస్పెండ్ చేయాలి, ఒక నిజంగా తప్పు జరిగితే. కానీ ఈ రకంగా ఆరోపణలు చేసి ఆరోపణలు వచ్చిన డిక్లరేషన్ అడగడం ఏంటి? మనకు రూల్స్ మనకు మనకు అన్ని విధాలుగా మనకు నచ్చినట్టు మనం మనం మార్చుకుంటామా? సో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ప్రతిపక్ష నేత. సో ఆయన అప్పుడు సీఎంకే మరి సీఎం కింద చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్ అన్న ఆపాలి, మీరు ఆ రోజు డిక్లరేషన్ అడగాలి, ఈ రోజు అడగడం ఏంటండి? తర్వాత బ్రహ్మోత్సవాలకి మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మరి పట్టు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా పట్టు వస్త్రాలు ప్రజెంట్ చేశారు. మరి అప్పుడు లేనివి ఇప్పుడు ఎందుకండి ఈరోజు ఏదో రకంగా తప్పుదావు పట్టించి ఈరోజు లడ్డు అయిపోయింది, ఇప్పుడు డిక్లరేషన్ మీద వెళ్తున్నారు. ఏదో రకంగా ఒక ఏంటి డైవర్షన్ politics తీసుకొస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అండి.
ఓకే అండి, జగన్ గారు నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు నేను బైబిల్ చదువుకుంటాను, బయటకు వస్తే హిందూయిజం గౌరవిస్తాను అని ఆయన చెప్పారని చెప్పేసారు చెప్పారు. అంటే తెలుగుదేశం వాళ్ళు విమర్శ. ఎట్ the same time ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే సతీ సమేతంగా నీకు హిందూయిజంపై గౌరవం ఉన్నప్పుడు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాడా జగను అని వీళ్ళు అడుగుతున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఏమండి, ఎవరిష్టం వాళ్ళది. సీఎంగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజుల్లో ఆయన సమర్పించారు. ఈరోజు మరి మా టైంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమర్పించారు, ఆయన ఏం సమర్పించకుండా లేరు కదా. ఈరోజు చెప్తున్నాను కదండి, దేవుడు అయిపోయాడు. ఇప్పుడు జగన్ గారి ఫ్యామిలీని కూడా ఇందులోకి లాగేయాలన్న ఆలోచన పెట్టుకుంటున్నారు.
అవునండి, హిందూయిజాన్ని గౌరవిస్తున్నారు జగన్ గారు అన్నప్పుడు ఆ ఎందుకు సతీ సమేతంగా రాలేదు ఐదేళ్ళు ఒకసారి కూడా అని వాళ్ళు అడుగుతున్నారు.
ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరిష్టం వాళ్ళది. ఈరోజు సీఎం కింద ఉన్నది ఆ రోజు సీఎం కింద ఉన్నది ఎవరండి? మరి జగన్మోహన్ రెడ్డి గారు. అది అది ఎవరిష్టం వాళ్ళది. ఈరోజు ఒకళ్ళని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇంపోజ్ చేసుకోకూడదండి. ఈరోజు India is a democratic, secular and socialist state. So ఖచ్చితంగా ఈరోజు సెక్యులరిజంకి మన అందరం కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. మరి ఆ జగనన్న మీరు చూస్తే కనుక ఆయన మన గుడిలో యొక్క మన సాంప్రదాయాలు మనం కూడా పాటించాం, అంత అద్భుతంగా ఆయన పాటిస్తారు. ఈరోజు ఆయన అంటేనండి రానున్న రోజుల్లోనే భగవంతుడే చూపిస్తాడండి.
ఓకే మేడం, ఇప్పుడు ఈ యొక్క హిందూయిజం ఇది ఒకటి తీసుకొచ్చి ఐక్యతగా ఉన్న ప్రజల మధ్య కావచ్చు, లేకపోతే పవిత్రమైన వెంకటేశ్వర స్వామిని కూడా అపవిత్రం చేస్తున్నారని ఇంకో వర్గం, అంటే అటు ఈ పార్టీలో ఇప్పుడు తప్పు జరిగిందా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామిని రోడ్డు మీద లాగేస్తున్నారు. దీన్ని ఒక హిందువుగా మీరు ఏ విధంగా చూస్తారు?
అసలు రాజకీయాలు ఒక కొంత ఉంటాయండి. మనం ఏ తప్పు చేసినా భగవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం, భగవంతుడా తప్పు చేసాము మమ్మల్ని కాపాడని. ఏ చిన్న తప్పు జరిగినా మనం కన్ఫెస్ చేసుకుని భగవంతుడి దగ్గరే. ఇది అదే భగవంతుడిని రాజకీయాల్లోకి రాగాడు, ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? అసలు ఎంత బాధ అనిపిస్తుందంటే ఈరోజు ప్రజల మనోభావాలతో ఆడుకుంటున్నారు. తప్పు జరగకపోయినా జరిగిపోయింది ఏదో కల్లుబుల్లి మాటలు చెప్పి ఈరోజు మేనేజ్ చేసి అక్కర్లేని డిస్టర్బెన్స్లు తీసుకుని వచ్చి, నిజంగా తప్పు జరిగితే సిబిఐ ఎంక్వైరీ వేయండి. సిబిఐ ఎంక్వైరీలో నిజంగా మా వాళ్ళు తప్పు చేస్తే మేము రెడీ, దేని ఏ శిక్షకైనా రెడీ. ఈరోజు వాళ్ళ హయాంలో జూన్ పన్నెండు సీఎం ఎవరండి? నాకు అది చెప్పండి ముందు. ఇంకా జగన్ అనే సీఎంలో ఉన్ని మరి ఆయన అందరూ మరి అదే ఏంటి మబ్బులో ఉన్నారా? కేవలం వాళ్ళు సూపర్ సిక్స్ అని ఇచ్చారు, అవి అవ్వలేని హామీలు ఇచ్చి వంద రోజుల పరిపాలనలో ఎక్కడ ప్రజలందరూ తిట్టుకుంటారని చెప్పి మరి జూన్ మరి జూలై ఇరవై మూడో తారీఖు మరి జూన్ ఇరవై జూలై ఇరవై మూడో తారీఖున వచ్చిన రిపోర్ట్ని జూలైలో వస్తే సెప్టెంబరు దాకా ఎందుకు రిపోర్ట్ ఆపారన్నా చెప్పాలి. జూలై ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ వచ్చిందంట, మరి సెప్టెంబర్ దాకా ఎందుకు ఆపారు? ఆగస్ట్ నెలంతా ఏమయ్యారు? నిజంగా ఆయనకి అంత భక్తి శ్రద్ధ ఉంటే వెంటనే జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వెంటనే వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదు, అధికారులు ఎందుకు సస్పెండ్ చేయలేదు అన్నది ఆన్సర్ చెప్పాలి ఖచ్చితంగా. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేశారు, అదేవిధంగా జగన్ అన్న మోడీ గారు కూడా ఉత్తరం రాశారు. ఖచ్చితంగా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాలండి.
ఓకే మేడం, మీ పార్టీకి చెందిన గతంలో మాజీ మంత్రిగా ఇప్పుడు రోజా గారు దేవుడి పే దేవుడిని అడ్డు పెట్టుకుని అక్రమ సంపాదన సంపాదించారు, ఆ ట్రిప్కి ప్రతిసారి ఒక ముప్పై నలభై మందిని వెళ్ళి కోట్లాది రూపాయలు సంపాదించారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానికి ఆవిడ ఎందుకు ఖండించలేకపోతున్నారు?
ఏమండి భగవంతుడినే లాగేస్తున్నారు రాజకీయాల్లో. పాపం రోజా గారు ఎంతండి చెప్పండి? ఏవి జరగకుండా నిన్న జగనన్న సి నిన్న జగనన్న అంత రిపోర్ట్ అంతా చూపించారు ఏం జరిగిందని. ఓ వన్ అవర్ ప్రెస్ మీట్లో ఇంగ్లీష్లో చెప్పారు, తెలుగులో చెప్పారు, వివరంగా చెప్పారు.
ఈరోజు ఏ తప్పు జరగకపోయినా తప్పు జరిగిపోయిందని చెప్తున్నారు. ఈరోజు రోజా గారి గురించి కూడా అలా కల్లుబులు మాటలు చెప్పి ఇంకేమంటే వాళ్ళకి నచ్చిన మాటలు చెప్తున్నారు.
అవునండి, వాళ్ళు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నాను.
ఆవిడ
ఇప్పుడు జగన్ గారు అయితే ఇచ్చారు, క్లారిటీ ఇచ్చారు, మీరు చెప్తున్నారు. రోజా గారు నేను తప్పు చేయలేదు, జనాలను ఎవరిని తీసుకెళ్ళలేదని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ట్రిప్కి వెళ్ళినప్పుడల్లా ముప్పై నలభై మందిని ఎందుకు తీసుకెళ్ళాలి తిరుమలకి? వాళ్ళు ఆరోపిస్తున్నారు, దానికి సమాధానం చెప్పండి.
ఏమండి అవునండి, ఆవిడ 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 ఎమ్మెల్యే కింద ఉన్నారు, మంత్రి కింద ఉన్నారు. వాళ్ళందరూ ప్రజలు అడిగారు, తీసుకెళ్లారు. అది ఆవిడ ఆవిడ కుదిరారు, తీసుకెళ్లారు. ఇప్పుడు rajahmundry లో మీరు ఎవరైనా గుడికి తీసుకెళ్ళండి అంటే నేను తీసుకెళ్ళినా, మరి తిరుపతి దగ్గరలో ఉన్న ఆమెని అడుగుతారు, అమ్మా నువ్వు ఎమ్మెల్యేవు కదా, మంత్రివు కదా, మమ్మల్ని తీసుకెళ్ళు. ఎందుకంటే ఎవరికైనా ఆ యొక్క భగవత్ సన్నిధికి వెళ్ళి దర్శనం దగ్గర నుంచి తీసుకోవాలని కోరుకుంటుంది. మంత్రిగా ఆవిడ ఆవిడ కోరిక కోరారు, ఆవిడ ఆవిడ తీర్చారు. ఇప్పుడు మీరు rajahmundry లో ఉన్నారు, పలానా గుడికి వెళ్తున్నామమ్మా నువ్వు చెప్పమ్మా అంటే చెప్పవా? అది కూడా తప్పంటే ఏంటండి, అందులో తప్పే ఉందండి, నాకు అర్థం అవ్వట్లేదు.
Okay madam, thank you. ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి?
యా నేను ఒకటే భగవంతుడిని కోరుతున్నానండి, ఈ తప్పు రాజకీయ లబ్ధి కోసం చేసిన తప్పులు ఇవన్నీ, అవి ఏ తప్పు కూడా జరగలే. ఈరోజు కల్లుబులు మాటలు చెప్పి ఈ రోజున వాళ్ళు వంద రోజుల్లో ఏం చేశారు చెప్పండి. ఈరోజు ఎంతోమంది పిల్లలు, స్కూల్ పిల్లలు, ఈరోజు కాలేజ్ పిల్లలు ఎంతోమంది బాధపడుతున్నారు. జగనన్నే ఉండుంటే ఈరోజు మా చదువులకు అడ్డు రాదని చెప్పి చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి వెంటనే ఆయన వచ్చిన వెంటనే కూడా స్కీమ్స్ అన్నీ కూడా మరి అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఈ రోజు వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏం చేశారు చెప్పమనండి. ఈరోజు స్టీల్ ప్లాంట్ అమ్మకం పెట్టారు. ఇవన్నీ కూడా ఎక్కడ వాళ్ళ ఫెయిల్యూర్స్ ఎక్కడ బయటపడుతుందని చెప్పి ఈరోజు కులాలు తీసుకొచ్చి ఈరోజు హిందూయిజంని వాళ్ళు రేకెత్తిచ్చి ఈరోజు ఒక రకమైన డైవర్షన్ politics తీసుకొస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను, ఏడుకొండలవాడ తప్పు ఎవరు చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాలి. ఈరోజు రాజకీయాలు ప్రజల మధ్య వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు భగవంతుడితో రాజకీయాలు చేసుకున్నవాడు నాశనం అయిపోతారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.